Hello friend, tgpsc ఈరోజే మనకు Group 1 mains answer script evaluation పైన ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. అంటే ఈ ట్రాన్స్పరెంట్గా మెయిన్స్ ఆన్సర్ షీట్ ఎవాల్యుయేషన్ చేసేటప్పుడు వాళ్ళు పాటించిన పద్ధతులు ఏంటి అనే అంశం మీద. ఎందుకంటే మనకు కొన్ని ఆ సంస్థలు కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఒక మిస్ఇన్ఫర్మేషన్ అంటే ఒక తప్పుడు సమాచారాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు అన్న నేపథ్యంలో మనకు 10వ తారీఖు నాడు రిలీజ్ అయిన Group 1 mains result పైన అయితే ఇది మనకి ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకు ఓవరాల్గా ఈ ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో మనకు మొత్తం మెయిన్స్ ఆన్సర్ స్క్రిప్ట్ అనేది మూడు భాగాలను కలిగి ఉంటుంది. ఒకటి pre printed candidate details, so candidate వివరాలతో డీటెయిల్స్ ఒకటి ఉంటుంది. తర్వాత సెకండ్ అండ్ థర్డ్ పార్ట్లో ఎగ్జామినర్స్ ఆ క్యాండిడేట్కి ఇచ్చిన మార్కులు అనేవి ఉంటాయి. సో అదేవిధంగా ఏదైతే ఈ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందో ఆ ప్రాసెస్ స్టార్ట్ కావడానికి ముందే OMR barcode sheet అనేది ఉంటుంది కదా, దాని మీద ఉన్న క్యాండిడేట్ డీటెయిల్స్ అనేవి పక్కకు తీసి ఆ ఎవాల్యుయేటర్కి ఇస్తారు. అతన్ని ఎవాల్యుయేషన్ చేసి మార్కులు వేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక ఎవాల్యుయేటర్ ఎవాల్యుయేషన్ చేసి మార్కులు ఇచ్చిన తర్వాత ఆ మార్క్ షీట్ అనేది పక్కకు తీసి మళ్ళీ రెండో వ్యక్తికి ఇస్తారు. అతను కూడా ఎవాల్యుయేషన్ చేసి మార్కులు వేస్తారు. ఈ విధంగా ప్రతి ఆన్సర్ స్క్రిప్ట్కి డబుల్ వాల్యుయేషన్ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఈ విధంగా అయితే ప్రాసెస్ ఉంటుందని ఇక్కడ చెప్పారు ఫ్రెండ్స్. అదేవిధంగా మనం చూస్తే ఈ ఎవాల్యుయేషన్ చేయడానికి Group 1 mains evaluators count, so paper వైజ్గా ఇంగ్లీష్కి 33 మంది, జనరల్ ఎవాల్యుయేషన్కి 57 మంది, హిస్టరీ కల్చర్కి 26 మంది, జాగ్రఫీకి 22, society 22, so constitution related 25, governance 23. So governance and constitution రెండు వేరువేరుగా అయితే ఎవాల్యుయేటర్స్ తీసుకోవడం జరిగింది. Economic development 38, science and technology 21, biotechnology 26 friends. అదేవిధంగా డాటా ఇంటర్ప్రిటేషన్ 18 మంది, తెలంగాణ ఉద్యమ చరిత్ర పేపర్ 6కి 40 మందిని అయితే ఈ ఎగ్జామినర్స్ని ఇవ్వడం జరిగింది. సో ఈ ఎగ్జామినర్స్ అనేది ఒక ఎగ్జామినర్స్ చీఫ్ ఎగ్జామినర్స్ కమిటీ ఏర్పాటు చేసి, అంటే ప్రతి ఎవాల్యుయేటర్ లేదా ఎగ్జామినరు మినిమం 2 సబ్జెక్టులో ఎక్స్పర్ట్ అయి ఉండాలి. సో అతనికి ఆ సబ్జెక్ట్లో ఉన్న ఏ సబ్జెక్ట్లో ఏ ఏరియా పైన అతనికి స్పెషలైజేషన్ ఉందో దాన్ని బేస్ చేసుకొని వారికి అది అలాట్ చేయడం జరుగుతుంది. సో ఎవాల్యుయేటర్స్ ఇతర యూపీఎస్సీ ఎగ్జామినేషన్ ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో కూడా ఇంతకుముందు పనిచేసిన వారు. అదేవిధంగా భారతదేశం ఓవరాల్గా చూసుకుంటే యూనివర్సిటీలు కావచ్చు, గవర్నమెంట్ కాలేజీలు, సంస్థల్లో పనిచేసిన అత్యంత సీనియర్ ప్రొఫెసర్లు ఎవాల్యుయేటర్స్ని అయితే తీసుకొని చాలా స్ట్రిక్ట్గా చేయడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఏదేమైనా కానీ సోషల్ మీడియాలో కావచ్చు, ఇంటర్నెట్లో ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్న ఫాల్స్ ఇన్ఫర్మేషన్కి ప్రభావితం అవుతారు క్యాండిడేట్స్ కాబట్టి ఆ విధంగా కావద్దని చెప్పేసి ఇచ్చారు. సో మనం ఇక్కడ చూసుకుంటే ఓవరాల్గా మనకు paper wise highest marks కూడా ఇచ్చారు. 20,161 మంది సంబంధించిన ఓవరాల్ పర్ఫార్మెన్స్లో ఇంగ్లీష్లో 139.5 అత్యధికంగా మార్కులు, పేపర్ 1లో 97.5. సో ఈ విధంగా పేపర్ 2లో 102.5, పేపర్ 3లో కూడా సేమ్, పేపర్ 4లో 113.5, పేపర్ 5లో 96.5 మార్కులు, చివరిగా పేపర్ 6 ఉద్యమ చరిత్రలో అత్యధికంగా 100 మార్కులు అయితే రావడం జరిగింది మెయిన్స్ వారికి. సో 12,000 మంది ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్, 7,800 తెలుగు మీడియము, 9 మంది ఉర్దూ మీడియంలో. సో ఇది రాయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అయితే ఎక్కడైతే తెలుగు మీడియం క్యాండిడేట్స్ ఎక్కువ ఉన్నారు, మన తెలుగు స్టేట్ కాబట్టి తెలుగు ఎవాల్యూటర్స్ని సపరేట్గా ఏమైనా తీసుకున్నారా అనే అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఎందుకంటే మనకు సోషల్ మీడియాలో కావచ్చు, ఇంటర్నెట్లో కావచ్చు, ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే తెలుగు మీడియంలో రాయడమే నేరమా అంటే తప్ప అన్న కాన్సెప్ట్లో తెలుగు మీడియం అభ్యర్థులకు ఉద్దేశపూర్వకంగా తక్కువ మార్కులు వేశారు. ఎందుకంటే ఎవాల్యూటర్స్ అంతా ఇంగ్లీష్ మీడియము ఇంగ్లీష్లో చేయడం వలన వారికి తెలుగు మీద పట్టు లేకపోవడం ద్వారా తెలుగు మీడియం వారికి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు మార్కులు వేయలేదనే ఒక ప్రచారం జరుగుతుంది. సో దానికైతే ఎలాంటి క్లారిఫికేషన్ ఇవ్వలేదు. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ఇస్తారేమో చూడాలి. టాప్ 100లో 59 మంది పురుషులు, 41 మంది అమ్మాయిలు ఉన్నారు. సో ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా ఇచ్చారు. సో ఎస్టీలు 5 మంది ఉన్నారు టాప్ 100లో, ఎస్సీలు 3, ఈడబ్ల్యూఎస్ 12, అత్యధికంగా బీసీలు అయితే 48 మంది ఉన్నారు, ఓసీలు 32. ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు టాప్ ఫస్ట్ 500 ర్యాంక్స్ చూస్తే ఇక్కడ కూడా 296 మంది మేల్, 204 మంది ఫీమేల్ ఉన్నారు. ఇక్కడ కూడా కమ్యూనిటీ వైజ్ ఇచ్చారు. ఇక్కడ అత్యధికంగా బీసీలు ఉన్నారు, 228 మంది ఉన్నారు టాప్ 500లో. సో ఈ విధంగా అయితే దీనికి సంబంధించి ర్యాంక్ వైజ్, కమ్యూనిటీ వైజ్, అదేవిధంగా paper wise highest marks అనేది tgpsc ఈరోజు లేటెస్ట్గా ఇచ్చిన ఆ ప్రెస్ నోట్లో 20,161 మందికి సంబంధించి మెయిన్స్ ఆన్సర్ స్క్రిప్ట్ వాల్యుయేషన్స్ లో భాగంగా వాళ్ళు పాటించిన పద్ధతులు ఏంటి, అదేవిధంగా పేపర్ వైజ్ ఒక్కొక్క పేపర్లో హైయెస్ట్ మార్క్స్ ఎంత అనే అంశాన్ని అయితే చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన RS tutorial YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.